Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు నేతి బీరకాయతోని పచ్చడి చేసుకుందాము. అది రోటి పచ్చడి. నేతి బీరకాయ ఎక్కడిదనుకుంటున్నారా? ఈ సీజన్లో మా చెట్టుకు కాసిందండి. ఫ్రెష్గా తాజాగా ఇప్పుడే కట్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. నేనైతే పై తొక్క ఏమీ తీయను, ముక్కలుగా కట్ చేస్తున్నాను. తొక్క తీస్తే లోపల బాగా మెత్తగా ఉండి మంచిగా అనిపించదు. తొక్కతోని చేస్తేనే బాగుంటుంది ఈ పచ్చడి. ఇలా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద బాండీ పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక కట్ చేసిన ముక్కలని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి కారానికి తగిన విధంగా పచ్చిమిర్చీలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముక్కలతో పాటు ఇవి కూడా మగ్గాలి. ఇవి రెండు మూడు నిమిషాలు ఉడికాక ఒక మీడియం సైజు మూడు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ల ఉప్పు వేస్తున్నాను నేను. మెత్తటి ఉప్పు అయినా వాడుకోవచ్చు. కొద్దిగా పసుపు కూడా వేసుకొని వీటితో పాటు కొంచెం చిన్న ఉసిరికాయంత చింతపండు కూడా వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. నా దగ్గర అయితే చింతపండు గుజ్జు ఉంది, నేను అది వేస్తాను కనుక ఇప్పుడు చింతపండు వేయటం లేదు. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాము. బీరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇంకొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. ఇలా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక రోట్లో వేసుకొని పచ్చడి చేసుకుందాము. రోట్లో వేసి పచ్చడి చేయటం వల్ల పచ్చళ్ళు టేస్టు భలే ఉంటుంది. మిక్సీలో గ్రైండ్ చేయటం వల్ల పచ్చడి మెత్తగా అవుతుంది. రోట్లో అలా కాకుండా మంచిగా బరకగా ఉంటుంది. అలా ఉండటం వల్ల పచ్చడి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి నూరుకొని ఇప్పుడు పచ్చడి తీసుకుందాము గిన్నెలోకి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని ఫ్రై అయ్యాక ఈ తాలింపుని పచ్చడిలో వేసుకుందాము.
నేతి బీరకాయ రోటి పచ్చడి రెడీ అయింది. ఈ పచ్చడి అన్నములోకి, చపాతీలోకి, రోటీలోకి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పచ్చడి చేసుకొని తిని టేస్ట్ చూడండి. Thank you for watching.